చూశారుగా విన్నారుగా ఈ బొడ్డోడు పిల్లోడు చేసిన ప్రార్థన నాకు నచ్చింది నచ్చి దీన్ని చెప్పాలనుకునే దీన్ని చెప్పడం జరుగుతుంది నిజంగా లిఫ్ట్లో ఆ పిల్లవాడు దేవుడికి ప్రార్థన చేశాడు దేవా తలుపులు తెరువు అన్నాడు దేవుడు తలుపులు తెరిచాడు చిన్నపిల్లల ప్రార్థన దేవుడు మనకంటే ఇంకెక్కువ వింటాడు ఎందుకంటే వాళ్ళకి కళ్ళ కపటం తెలియదు వాళ్ళకి జలసి ఉండదు వాళ్ళకి కళ్ళ కపటం తెలియదు వాళ్ళకి ఒకటే తెలుసు వాళ్ళకి పాపం తెలియదు వాళ్ళకి మోసం తెలియదు అందు గురించి ప్రభు అన్నాడు ఈలాంటి వారిదే పర్లోగు రాజ్యం అన్నాడు చిన్నపిల్లల మనస్సు కలిగి ఉంటా ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళే మారుమనసు పొందినట్టు వాళ్ళే పర్లకి రాజ్యానికి వార్తలు అని చెప్పాడు చిన్నపిల్లలను నా ఎద్దుకు రానివ్వండి వాళ్ళ ఆటంక పరచపాకండి అని చెప్పాడు చాలా నచ్చింది బైబుల్లో పిల్లల గురించి ఈ మాటలు ఉన్నాయి ఈ పిల్లడు చేసిన ప్రార్థన బ్యూటిఫుల్ ఇది మనకి చాలా విషయాలు నేర్పిస్తుంది నమ్మకం విశ్వాసం అంటే గుడ్డిగా నమ్మటం వంటిదే ఈ చిన్నపిల్లడు లిఫ్ట్లో మధ్యలో ఆగిపోయి ప్రార్థన చేశాడే నాకు నేను ఆంధ్రప్రదేశ్ తెలంగాణ నెలకి సుమారుగా యావరేజ్గా ఒక పదివేల కిలోమీటర్లు తిరుగుతూ మొన్న తిరుపతిలో మీటింగ్ అయిన తర్వాత నేను రూమ్లో నుంచి లిఫ్ట్లో కింద దిగుతున్నాను నాకు ట్రైన్ టైమ్ అయింది మధ్యలో ఆగిపోయింది లిఫ్ట్ కరెంటు పోయింది ఇక నోటు రెండు కొట్టుకుంది నాకు గుండె ఇక గారు ఎవరో ఉండి దాన్ని చెప్పి ఫోన్ చేసి ఏదో చేశారు మొత్తానికి ఈ పిల్లవాడు లిఫ్ట్లో చేసిన ప్రార్థన నాకు అందుకు గుర్తొచ్చింది నిజంగా ఈ పిల్లవాడు విశ్వాసంతో చేశాడు పెద్దవాళ్ళకి పిల్లవాడు విశ్వాసం ప్రార్థన నేర్పినంత పనైంది ఇప్పుడు క్రైస్తవులకు ఉండాల్సింది ఇలాంటి లాంటి మనస్తత్వం సరే అట్ల పెడితే ఇప్పుడు ప్రార్థన దేవుడు తలుపులు తెరిశాడు దేవా తలుపులు తెరవన్నాడు పిల్లడు దేవుడు తెరిశాడు బ్యూటిఫుల్ అయితే బైబిల్ మనకేం చెప్తుందంటే ఆ విశ్వాసం ఉంటే ఈ కొండవెళ్ళి సముద్రంలో పడిపోమని చెప్పాడు నమ్ముటని అయితే నమ్మువానికి ప్రతిదీ సాధ్యం అని చెప్పాడు అది మన విశ్వాసం మన మన ప్రార్థన మీద దేవుడు తనకిష్టమై చేసే కార్యాల మీద ఆధారపడి ఉంటుంది ఫెయిత్ నమ్మకం ఒక ప్రార్థన ఒక పెద్ద పని చేసిద్ది ఎలా చేయాలి ఒక ప్రార్థన ఒక గొప్ప కార్యం చేసిద్ది ఈ పిల్లోడిని ఆస్కారం చేసుకొని పురస్కరించుకొని నేను ఆలోచిస్తున్నప్పుడు పాల్ యెంగ గారు చేసిన ప్రార్థన నాకు గుర్తుకొస్తుంది ఒకసారి పొద్దున్నే తొమ్మిది గంటలకి పాల్ లెంగ గారి చర్చికి ఫోన్ వచ్చింది అది సౌత్ కొరియా ప్రధానమంత్రి ఫోన్ చేశాడు అక్కడ ఒక చిన్న పాస్టర్ గారు ఫోన్ ఎత్తాడు హలో నేను సౌత్ కొరియా ప్రధానమంత్రిని మాట్లాడుతున్నాను పాలి గారికి ఫోన్ ఇవ్వండి అన్నాడు ఆ ఫోన్ ఎత్తిన పాస్ట్ గారు సార్ పాల అంగ గారు ప్రేర్లో ఉన్నారు ఇప్పుడు లేపితే ఊరుకోరండి సారీ అండి అని చెప్పాడు ఏం మాట్లాడుతున్నాం నేను ప్రధానమంత్రిని సౌత్ కొరియాకి ఫోన్ చేస్తే పాల అంగ గారి ఫోన్ ఇవ్వమంటే ఏంటని సీరియస్ అయ్యాడు ప్రధానమంత్రి గారు సార్ ప్రధానమంత్రి గారు నమస్కారం సార్ ఐఎం వెరీ సారీ ఆయన ప్రార్థన నుంచి లేపితే మమ్మల్ని తిడతాడు ఊరుకోడు లేకూడదు అసలు అట్లండి సాయంత్రం ఐదు గంటలకు ప్రార్థన నుంచి లేస్తాడు సార్ అప్పుడు చేయండి సార్ అని చెప్పేసి సారీ అని చెప్పి ఫోన్ పెట్టేసరికి ప్రధానమంత్రి గారికి పిచ్చకోపం వచ్చింది సాయంత్రం ఐదు గంటలకు చెయ్యమని చెప్పాడు కదా మళ్ళీ ప్రధానమంత్రి గారికి ఐదు గంటలకు ఫోన్ చేశాడు ఈసారి పాల్ ఎంగుచ్చ గారి ఫోన్ ఎత్తాడు హలో నేను సౌత్ కొరియా ప్రధానమంత్రి మాట్లాడుతున్నాను పాల్ ఎంగుచ్చ గారు ఉన్నారా అన్నాడు ఎస్ నేనే పాల్ ఎంగుచ్చ గారిని చెప్పండి ఎవరండి సార్ సార్ నమస్కారం సార్ పాల్ ఎంగుచ్చు గారు నేను సౌత్ కొరియా ప్రధానమంత్రిని మాట్లాడుతున్నాను బాగున్నారు సార్ బాగున్నానండి ప్రధానమంత్రి గారు చెప్పండి ఏంటి సార్ ఉదయం నేను తొమ్మిది గంటలు ఫోన్ చేస్తే ఫోన్ ఇవ్వలేదు మీ అసిస్టెంట్ పాస్టర్ ఎవరో ఫోన్ ఎత్తాడు మీరు ఏదో ప్రార్థనలు ఉండాలని చెప్పాడు ఇవ్వటం కుదరదని చెప్పేయండి సార్ ప్రధానమంత్రిని ఫోన్ చేస్తున్నా కూడా కనీసం గౌరవం లేకుండా అలా చెప్పేయండి సార్ అన్నాడు ప్రధానమంత్రి గారు అప్పుడు పాల్ ఎంగ గారు ఇలా సమాధానం చెప్పాడు మీరు సౌత్ కొరియా ప్రధానమంత్రిగా నాతో మాట్లాడాలనుకున్నారు అదే టైంలో నేను ప్రపంచ ప్రధానమంత్రితో మాట్లాడుతున్నానని చెప్పాడు సూపర్ కదా ఇలాంటి ప్రార్థన విశ్వాసంతో ఉన్నప్పుడు కార్యాలు జరుగుతాయి ఈ పిల్లోడు చేసిన ప్రార్థన సూపర్ దేవుడే కదిలొచ్చి డోర్స్ తెరిచాడు ఇంకో ప్రార్థన చెప్తా సికింద్రాబాద్లో ట్రైన్ బయలుదేరింది చెన్నై వెళుతుంది ఏసీ బోగిలో డెబ్బై ఏడు సీట్లు ఉంటాయి ఎక్కారు అందరూ ఫుల్ అయిపోయింది ట్రైన్ స్టార్ట్ అయింది ఎదురు బొత్తు బెత్తల్లో ఇద్దరు కూర్చున్నారు ఇటు బెత్తలో ఉన్న ఆయన పడుకోకుండా టవల్ కింద పరిచి ప్రార్థన చేయటం స్టార్ట్ చేశాడు ఆయన చూస్తున్నాడు ఎవరైనా ప్రార్థన చేస్తున్నాడు ఓ క్రైస్తుడు అనుకుంటే చేస్తున్నాడు అనుకున్నాడు ఓహో గుంటూరు లెగుస్తాడు అనుకున్నాడు హైదరాబాద్ టు గుంటూరు ట్రైన్ రూట్ రెండు వందల ఎనభై రెండు కిలోమీటర్లు గుంటూరులో లేగవల అలాగే ప్రార్థన ఉన్నాడు ఓహో నెల్లూరు లెగుస్తాడు అనుకున్నాడు గుంటూరు టు నెల్లూరు రెండు వందల కిలోమీటర్లు ఆ ప్రార్థన ఉన్నాడు ఏం ట్రైన్ చేస్తున్నాడు ప్రార్థన తెల్లవారుజామున ఆరు గంటలకి చెన్నై ప్లాట్ఫార్మ్ మీద ఆగింది ట్రైన్ ఈ ప్రార్థన చేసి ఆయన లెగిసి ఆ టవర్లను దులిపి పెట్టి కూర్చున్నాడు ఎదురు ఆయన ప్రశ్న వేస్తున్నాడు ఎవరు సార్ ఏం పేరు సార్ మీ పేరు అన్నాడు అప్పుడు ప్రార్థన చేసిన ఆయన నా పేరు బ్రదర్ భక్త సింగ్ అని చెప్పాడు అవును సార్ నమస్కారం సార్ వందనా సార్ అన్నాడు ఎదురాయన చూశాడు ఆయన ఇన్ని ఆలోచిస్తున్నాడు ఎవరిదారు వాళ్ళు వెళ్ళిపోయారు ఆ ఎదురాయన ఇంటికి వెళ్ళిన తర్వాత ఈయన చేసిన ప్రార్థనే ఆయన గుర్తొస్తుంది బాగా ఆలోచించడం మొదలుపెట్టాడు పదే పదే అదే గుర్తొస్తుంది హైదరాబాద్లో ప్రార్థనలో కూర్చున్నాడు చెన్నైలో లేసాయంటారు ప్రార్థన ఎదురబోడారంటారు ఆయన అనుకుంటున్నాడు అనుకునే తీర్మానంకొచ్చాడు చేస్తే ఎలా ప్రార్థన చేయాలి బతికితే ఎలా బతకాలని చెప్పేసి ఆయన జాబుకు రాజీనామా చేసి సేవ ప్రారంభించాడు ఆయనే ఎదురు వ్యక్తులు కూర్చొని ఆయనే డీజీఎస్ దినకరం జీజస్ కాల్స్ పెట్టాడు ఈ ఎదురు గారు ప్రార్థన చూస్తే చేస్తే ఎలా ప్రార్థన చేయాలి బతికేలా బతకాలే జీఎస్ కాల్స్ అని సూపర్ మినిస్ట్రీ పెట్టి ప్రపంచం అంతా టాప్ సేవ చేశాడు డీజీఎస్ దినకరం గారు మా గుంటూరులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో జాబ్ చేశారు ఆయన ఆ జాబుకు రాజీనామా చేసి సూపర్ సేవ చేశాడు ఆ ట్రైన్లో చూసిన ప్రార్థన ఆయన్ని ఎంకరేజ్ చేసింది నేను ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే ఈ బాబు చేసిన ప్రార్థన నచ్చింది భయపడ్ల కంగారు పళ్ళ ఏడవల గుండెలు బాదుకోలా హీ డౌ హిమ్ సెల్ఫ్ ఆన్ ద లిఫ్ట్ దేవా తలుపులు తెరువు బా బలే నచ్చిందండి నాకు ఈ మాట తలుపులు తెరుస్తాడో షటర్కు మెషకు అభ్యర్థినికో వేసేసారు మంటల్లో మొక్కనందుకు వేసేసారు ఏసేసినా భయపడలేదు రాజధానికి మాత్రమే మొక్కం మమ్మల్ని మంటలేసిన పర్లేదు రాజు చూస్తున్నాడు మంటలేసిన వాళ్ళని ముగ్గురిని అయితే నలుగురు కనపడుతున్నాడు ఏంటరా ఏంటర్ అసలు ఇది ఆశ్చర్యం డబల్ డబల్ పెంచడం మంట అన్నాడు నా తలుపులు చెరువు గాడ్ విల్ ఓపెన్ ద డోర్స్ ఈవెన్ యువర్ లైఫ్ వెన్ యూ విల్ ప్రే ఇన్ ద ఫెయిత్ పిల్లోడు బలి చేసాడు ఎగ్జాంపులరీ ఇంకా ఫెయిత్లో ముందుకెళ్దాం గాడ్ బ్లెస్ యూ